వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే చిన్నప్పటి నుంచి బాగా చదువు చెప్పిస్తే తద్వారా ఈ పిల్లలు చూస్తున్నా, ఆడపిల్లలను చూస్తున్నా. ఆ ఆడపిల్లలను చూస్తే నాకు ఒక మాట్లాడతారా? ఏమ్మా బస్సులు లేవు. అదే అమ్మా మైక్, ఆ పిల్లలకి మైక్
సార్ సార్ మాకు ఏ లీడర్ వచ్చినా కరెక్ట్గా బస్సెస్ ఉండేది.
చెప్పమ్మా.
మేము కానీ నడుచుకొని పోవాలి సార్. సందిక స్కూ ఊరికంతా ఆడపిల్లలు ఎట్లా నడుచుకొని పోయారు సార్. ఏ లీడర్ వచ్చినా మాకు కరెక్ట్గా బస్సెస్ ఉండాలి, అది కావాలి సార్.
అవునమ్మా, ఇప్పుడు బస్సులను ఎక్కడ పోయినా అంటావు తెలుసా నీకు?
అక్కడికే నిలిపేసినా సార్.
ఏ చెప్పని అమ్మాయి, ఎక్కడ పోయినా మన బస్సులు?
వీకోట సైడు, తిరుపతి సైడ్ అంతా వెళ్ళిపోయిందని చెప్తున్నారు సార్.
పుంగనూరుకి వెళ్ళిపోయినాయమ్మా. ఆయన ఒక ఆయన పుంగనూరు పుడింగి ఉన్నాడు, ఆయన ఒకసారి తిరుగుతా ఉంటాడు. ఇక్కడ ఇక్కడ గనులన్నీ దోచేసుకున్నాడు, కడాని ఇక్కడ బస్సులంటూ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు.
సార్ మేము బస్సెస్ అడిగితే మీరు లవర్ కార్డ్ మాట్లాడుకుంటే మీకు ఎట్లా తెలుస్తుంది, మీరు మాకు బస్సెస్ అంతా లేదు, మీ బాబుని అడిగి వేయించుకోండి అని చెప్తారు సార్.
సార్ సింగిల్ బస్ నడుస్తుంది సార్, ఎట్లా పోయి సింగిల్ బస్ నడుస్తుంది, ఒకే బస్ నడుస్తుంది సార్.
అదే ఏమ్మా ఒకటే బస్సు అమ్మా, ఆ బస్సు కూడా తీసేస్తారమ్మా మళ్ళా వస్తే వీళ్ళు.
అది వస్తుంది కానీ టైమింగ్ సెన్స్ ఉండాలి సార్.
వంద రోజులేనమ్మా, వంద రోజులే.
టైమ్స్
ధైర్యంగా ఉండి తల్లి, మళ్ళా బస్సులే కాదు పూర్వ వైభవం ఇచ్చే బాధ్యత నాది, మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
సార్ బస్సెస్ అడిగితే మీ chandrababu అడిగి తీసుకోండి అని చెప్తున్నారు sir.
అదే అమ్మా, మీరు ఆ మాట చెప్పండి, నువ్వు రావద్దు ఇక్కడికి, మీరు రావద్దండి, మా నాయకుడు వస్తాడు, మా బాబు వస్తాడు, మాకు బస్సు వేపిస్తాడని చెప్పు తల్లి. ఏం కాదు, నువ్వు ఆ మాట చెప్పు, మళ్ళా తొందరలో వస్తాం, మనం చేద్దాం.
Last five last five years ముందు టూ వన్ అవర్కి ఒక బస్సెస్ అన్ని సార్, ఇప్పుడు ఫోర్ అవర్స్కి ఒక బస్సెస్ అన్ని.
నీకు రేపు రాబోయే రోజు బస్సే రాదమ్మా, వీళ్ళే ఉంటే బస్సే రాదు.
అది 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 జరగకూడదు, ఇంకెప్పుడు అట్లే రావాలి. Four one year one month one one hour one అవర్కి ఒకసారి బస్ రావాలి అని కోరుకుంటున్నాం సార్.
One hour
కాబట్టి మీకు వచ్చి ఇన్ఫార్మ్ చేసినాం సార్, మీరే రావాలి అనేసి.
నాకు ఇన్ఫార్మ్ చేసిన పని అయిపోయిందా?
మీరు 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 వస్తే ఏమైనా వేస్తారు అనేసి మాకు నమ్మకంతో మీకు ఇన్ఫార్మ్ చేసినాం సార్.
అయిపోయిందా? అదే అమ్మా, నేను రావాలంటే నువ్వేం చేయాలి?
ఓట్లు వేయాలి,
ఏం చేయాలమ్మా?
ఓటు వేయాలి సార్.
ఓటేయాలి కదా.
మిమ్మల్ని గెలిపించండి
మీ అమ్మ నీకు ఓటుందా?
మా పేరెంట్స్ మా పేరెంట్స్ కన్నీ చెప్పి మీకే ఓటేయమని చెప్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఏదైతే పిల్లల్ని చూస్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయిని చూశారు. ఒకప్పుడు ఈ ఆడపిల్లలు బయట రావాలంటే ఇంట్లో నుంచి భయపడేవాళ్ళు. ఇప్పుడు నేను ధైర్యంగా వచ్చి చెప్పగలిగిందంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ధైర్యం.
ఒకప్పుడు మీరు చూస్తే ఆడబిడ్డలు నేను చూసేవాడిని, తల్లిదండ్రులందరూ ఆడపిల్లల్ని చదివించేవాళ్ళు కాదు. మీరు ఒకటి ఆలోచించేవాళ్ళు, తల్లి కానీ తండ్రి కానీ అబ్బాయి అమ్మాయి ఉంటే అబ్బాయిని చదివించి వాడైతే నన్ను చూసుకుంటాడు, అమ్మాయికి పెళ్లి చేసి వేరే వాళ్ళ చేతుల్లో పెడతాం, ఈ అమ్మాయిని చదివించకపోయినా పర్వాలేదు అనుకునేవారు. కానీ ఆ రోజు నేను ఒక పని చేశాను, ఆడబిడ్డైనా మగబిడ్డైనా మీకు సమానంగా చూడండి, మీరే భవిష్యత్తులో చూస్తారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో రిజర్వే కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆడపిల్లలకి సంరక్షణ పథకం పెట్టి ఆడబిడ్డ పుడితే ఇరవై వేల రూపాయలు పదహైదు ఇరవై సంవత్సరాల్లో ఆదాయం వచ్చేట్టుగా నేను సర్టిఫికెట్లు ఇప్పించాను. ఆ రోజు ఆడపిల్లల్ని ప్రోత్సహించాలని నేను డ్వాక్రా సంఘాలు పెట్టాను. దీనివల్ల ఈరోజు ఆడపిల్లలు బాగా చదువుకున్నారు. చదువుకొని నిన్నే నేను చూశాను, మగ పిల్లల కంటే ఎక్కువ ఆదాయం ఆడపిల్లలకు వస్తా ఉంది. ఒకప్పుడు వరకట్నం పోయి రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలకు ఇచ్చిన గిఫ్ట్ అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. తెలివితేటలు అందరికీ సమానంగా ఉంటాయి, కాస్త కోస్త ఎక్కువ తెలివితేటలు ఆడపిల్లలకు ఉంటాయి. వాళ్ళని ఉపయోగిస్తే కుటుంబాలు బాగుపడతాయి, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తుంది, కానీ తమ్ముడు రేపు నుంచి మహాడిస్తా, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. కాబట్టి మిమ్మల్ని అందరినీ గుడిపల్లిలో ఉండే ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఇండ్ల దగ్గరుండే ఆడబిడ్డల్ని, ఇండ్ల దగ్గరుండే ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, నా వందనాలు. వారందరికీ కూడా చెప్పండి, అందరూ కలిసి వంద రోజులు తెలుగుదేశం పార్టీకి పనిచేయాలి. ఎవరు మాట్లాడినా లక్ష ఓట్ల మెజారిటీ లక్ష్యంగా ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. అదే మరి జనసేన కూడా బాగా కార్యకర్తలు వచ్చారు, వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఇక్కడే కన్వీనర్ అందరూ ఉన్నారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కార్యకర్తలు కష్టపడండి, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాను. వారందరికీ హామీ ఇస్తున్న ధన్యవాదాలు. Thank you.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మహిళలకే మన మహిళలకే. అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే. అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే.